నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు అడుగు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని వాళ్ళ అధికారం లేకొచ్చిన ఏడాది రోజులు పూర్తయినటువంటి సందర్భంలో ఆ కార్యక్రమం నిర్వహించి, ఆ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, బీజేపీ చీఫ్ మేడం పురంధేశ్వరి గారు వీళ్ళందరూ మాట్లాడడం జరిగింది. సరే, వీళ్ళు మాట్లాడే మాటలు ఎన్నికలకు ముందు ఏ విధంగా మాట్లాడినరు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ విధంగా మాట్లాడినరు, అధికారం లేకొచ్చి ఏడాది రోజులు పూర్తయిన తర్వాత కూడా ఏ విధంగా మాట్లాడుతున్నారు ప్రతిరోజు మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ముఖ్యంగా నారా లోకేష్ గారు మాట్లాడినటువంటి ఒక మాటను మనము ఖచ్చితంగా చర్చించాలి. ఎందుకంటే నారా లోకేష్ గారు ఏమంటున్నారంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ప్రజలు గెలిచారు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ప్రజలు గెలిచారు అని నారా లోకేష్ గారు అంటున్నారు. సరే, ప్రజలు గెలవడం అంటే ఎట్లా మనం అర్థం చేసుకోవాలి? జనరల్గా ప్రజలు వాళ్ళు అనుకున్న విధంగా పరిపాలన ఉన్నా, లేదు వాళ్ళు ఆశించిందంత వాళ్ళకి అందినప్పుడు, లేదు వాళ్ళు అన్ని విషయాల్లో బాగున్నప్పుడే కదా వాళ్ళు గెలిచినట్టు. అలాంటి పరిస్థితి ఏమైనా ఉందా రాష్ట్రంలో? ఎన్నికలకు ముందు మీరు అధికారంలోకి రావడానికి అప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద అనేక అసత్య ఆరోపణలు చేసి, ఆ ఆరోపణలు చేయడమే కాకుండా మేము అధికారం లేకొస్తే ఏ విధంగా చేస్తామనేటువంటి అనేక ఆశలు కలిగించారు ప్రజలు. వాటన్నింటికి ప్రజలు నమ్మిండ్రు. వీటి వల్ల మా జీవితాలు బాగుపడతాయి, మేము కోరుకున్న విధంగా పరిపాలన ఉంటుంది. అదేవిధంగా కాకుండా నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి బాబు భవిష్యత్, బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి ఒక నినాదం ఇవ్వడం జరిగింది. అదిగాక ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, ఒకరు కాదు కదా, ముగ్గురు సమిష్టి బాధ్యత తీసుకుంటారు అనే ఉద్దేశంతో మీకు ప్రజలందరూ మద్దతు పలికి ఎలక్షన్స్లో మీరు గెలవడానికి సహకరిస్తే, కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరు ఏం చేసిండ్రు? ఏడాది రోజులైనా కూడా ఎలక్షన్స్కు ముందుకు ఏమైతే మాటలు మాట్లాడుతుండ్రు, ఎలక్షన్స్కు ముందుకు ఏవైతే అసత్య ఆరోపణలు చేసిండ్రో అవే ఇప్పుడు కూడా కంటిన్యూగా కొనసాగిస్తూనే ఉన్నారే. ఎక్కడ ప్రజలు గెలిచినట్టు? ప్రజలు గెలవడం అంటే వాళ్ళు అనుకున్నది వాళ్ళకి ఇవ్వడమా, లేదా వాళ్ళు అనుకున్నట్టు పరిపాలన ఉండడమా? ఈ రెండే కదా మనం ప్రామాణికంగా తీసుకుండేది. ప్రజలకు ఎన్నికలకు ముందు మీరు గత ప్రభుత్వం ఇస్తున్న దానికంటే ఎక్కువ ఇస్తాం, అందరికీ ఇస్తాం, ఇచ్చేది కూడా అప్పు చేయం, సంపదను సృష్టిస్తామన్నారే. ఎక్కడ సంపదను సృష్టిస్తుండ్రు మీరు? ఏడాది రోజుల్లోనే లక్ష డెబ్బై రెండు వేల కోట్ల అప్పులు చేసిండ్రే. అంటే ప్రజలకు ఎక్కడ గెలిచినట్టు? ప్రజలు ఏం కోరుకున్నారు? రాష్ట్రంలో అప్పులు భరించలేము, ఇది ప్రతి ప్రతి వ్యక్తి మీద పడేటువంటి భారము, కాబట్టి అలాంటి పరిస్థితి ఉండకూడదు, అలాంటి స్థితి ఉండకూడదు, సంపదను సృష్టించి ఆ సంపద ద్వారా మనకు మేలు చేకూరాలి అని ఆశపడ్డారు కదా. మరి మీరు అప్పులు చేస్తుండ్రే, ఎక్కడ ప్రజలు గెలిచినట్టు?
ఎన్నికలకు ముందు మీరు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. వాటిల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత తూతూ మంత్రంగా చేసి మీరు ఘనంగా చెప్పుకుంటున్నటువంటి పింఛన్ల పంపిణీ కూడా దాదాపు మూడు లక్షల మందిని తొలగించిండ్రు. తర్వాత దీపం పథకం అంటున్నారు, అది కూడా ఇవ్వాలి ఇవ్వాల్సింది రేపు, రేపు ఇవ్వాల్సింది ఎల్లుండి, అటు సర్దుబాటు చేసుకుంటూ, ముఖ్యంగా మీరు ఎన్నికలకు ముందు మీరు ఎన్నికలు గెలవడానికి సహకరించినటువంటి ఆడబిడ్డ నిధిని తీసుకుపోయి ఏదో పీపోర్లో కలిపి, తర్వాత నిరుద్యోగ భృతి అనేది లేకుండా భవిష్యత్తులో పెట్టుబడులు రాబోతాయి, దానివల్ల ఉద్యోగాల కల్పన జరుగుతుందని ఈ విధంగా పట్ట పగులే మీరు ఇచ్చినటువంటి హామీలు కట్టుబడి ఉండక అమలు చేయని చేతగాక ప్రజలు ఎన్నికలకు ముందు ఏ విధంగా మోసం చేసిండ్రో ఎన్నికలైపోయి సంవత్సరం తర్వాత కూడా అదే విధమైనటువంటి మోసం చేయడమే కాకుండా ప్రజలు గెలిచినారంటారా? ఎక్కడ గెలిచిండ్రు? ఒక్కటి చెప్పండి ప్రజలు గెలిచిన సందర్భం. ఎన్నికలకు ముందు మీరు రాష్ట్రంలో అప్పుడు ప్రభుత్వంలో శాంతి భద్రతలు లేవు, మేము వచ్చే బ్రహ్మాండంగా శాంతి భద్రతలను అదుపు చేస్తాం, ఆ విధంగా పరిపాలన కొనసాగిస్తామన్నారే. ఒక సంవత్సర కాలంలో ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రంలోనైనా ఇన్ని ఘటనలు జరిగినాయా? బాలికలకు, మహిళలకు సంబంధించి ప్రతి రెండు రోజులకు ఒక సంఘటన జరుగుతుంది. చివరికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో బాకీ తీర్చలేదని, తన భర్త చేసిన బాకీ తీర్చలేదని ఒక మహిళను చెట్టుకు కట్టేసి కొట్టేటువంటి పరిస్థితి వచ్చింది. ఎక్కడ ప్రజలు గెలిచిండ్రు? ఎన్నికలకు ముందు మీరు ఏమైనా క్లారిటీగా చెప్పారా? ఎన్నికలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎటువంటి పరిస్థితులు ఏ పని చేయకూడదు అంటున్నారే, అంటే దాని ఉద్దేశం ఏంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో దాదాపు కోటి ముప్పై రెండు లక్షల మంది ఓట్లు వేసిండ్రే, అంటే వాళ్ళందరికీ మీరు అందరూ సంక్షేమ పథకాలు ఇవ్వద్దనే, లేదు ఈ రాష్ట్రంలో మీరు చెప్పినటువంటి శాంతి భద్రతలన్నీ వాళ్ళందరికీ అందకూడదని ఏ విధంగా అర్థం చేసుకోవాలి దాన్ని? అంటే ప్రజలు ఎక్కడ గెలిచినట్టు? పోనీ ఎన్నికలకు ముందు మీరు ఏమైనా చెప్పిండ్రా? మాకు ఓట్లు వేసిన వాళ్ళకి మాత్రమే పథకాలు అందిస్తాం, మాకు ఓట్లు వేసిన వాళ్ళకి మాత్రమే శాంతి భద్రత కల్పిస్తాం, ఆ విధంగా మేలు చేస్తామని మీరు ఏమైనా చెప్పిండ్రా? లేదే. ఎక్కడ ప్రజలు గెలిచినట్టు? ఎక్కడ ప్రజలు గెలిచినట్టు? ఇసుకకు సంబంధించి ఉచిత ఇసుక ఇస్తామని అది రకరకాల రూపాలు మార్చి చివరకు గత ప్రభుత్వం ఎంతైతే రేట్ ధరకిస్తుందో అంతకంటే ఇంకా ఎక్కువ ధరకు అమ్ముతూ దాన్ని అంతా మీ కార్యకర్తల చేతుల్లో పెట్టి పక్క రాష్ట్రాలకు తరలించబోతుంటే సాధారణ ప్రజలకు వాళ్ళ అవసరం ఇసుక లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంటే ఎక్కడ ప్రజలు గెలుస్తున్నారు? సమాజాన్ని పట్టి పీడించే మహమ్మారి మద్యపానం, ధూమపానం ఇలాంటివి అయితే టార్గెట్లు పెట్టి తాగనరా, తాగి ఊగనరా, ఊగడమే కాదు మీ ఇళ్ళకి కూడా తీసుకుని పెట్టుకోనరా బాటిల్ బాటిల్ అని ఎక్కడ చూసినా బెల్ట్ షాపులకు విస్తరించే విధంగా మీ యొక్క పని ఉంటే ఎక్కడ ప్రజలు గెలిచినట్టు? తాగి ఆరోగ్యాలు పాడు చేసుకొని డెబ్బై ఏళ్ళు బతకాల్సిన వాడు అరవై ఏళ్ళకు సావడమే అని ప్రజలు మీరు గెలిపించినట్ట? ఎక్కడ ప్రజలు గెలిచిండ్రు? ఏ అంశంలో ప్రజలు గెలిచిండ్రు?
చివరకు ప్రజలు వాళ్ళ ఆదివారం వచ్చి సరే మిగతా వాళ్ళు రోజు తింటారు అనుకో, చికెను వాళ్ళు ఇష్టం వచ్చిన షాపుల్లో కొనుక్కోవడానికి పరిస్థితి లేకుండా ఫలాని షాపుకు పోయి మీరు కొనుక్కొని తినండి అని ఆళ్ళగడ్డ లాంటి నియోజకవర్గంలో ప్రజలను బలవంత పెట్టి వాళ్ళకు సంబంధించిన షాపుల్లోని చికెన్ కొనుక్కునే విధంగా మీరు మీ చర్యలు, మీ ప్రభుత్వ విధానం ఉంటే ఎక్కడ ప్రజలు గెలిచినట్టు? ఎక్కడ గెలిచారు ప్రజలు? ప్రజలు మోసపోయినరు, ప్రజలు గెలవలేదు సార్. ఇదే కాదు, ఈ సంవత్సరం రోజుల్లో ప్రతి అంశంలో అంతే. ఎన్నికలకు ముందు నిరుద్యోగ యువతకు సంబంధించి ముఖ్యంగా సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే గత ప్రభుత్వము ఉపాధి రూపంలో కల్పించిన కొన్ని ఉద్యోగాలను, అవి టెంపరవరీ ఉద్యోగాలు కావచ్చు, నాలుగు లక్షల ఉద్యోగాలు రకరకాల తొలగించిందే. సచివాలయాల్లో ఉన్నటువంటి వాలంటీర్ల రూపంలో కానీ, వివిధ శాఖల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కానీ, బియ్యం పంపిణీ చేస్తున్న వాహనదారులకు సంబంధించినటువంటి సిబ్బంది రూపంలో కానీ, లేదు బెవరేజ్ కార్పొరేషన్లో పనిచేస్తున్న ఇలా నాలుగు లక్షల మందిని తొలగించిందే. ఎక్కడ ప్రజలు గెలిచినట్టు? మళ్ళీ ఏ అంశంలో ప్రజలు గెలిచిండ్రు? ప్రజలు గెలవలేదు. ఎన్నికలకు ముందు ప్రజలు మోసపోయినరు, ఎన్నికలు అయిపోయినాక మోసపోయినరు, ఏడాది రోజులు అయిపోయిన తర్వాత కూడా మోసపోతున్నారే. ఎంత దుర్మార్గం, ఎంత దుర్మార్గం అండి. ఎక్కడన్నా ఏదన్నా ఒక రాజకీయ పార్టీ సాధారణంగా ఎన్నికలకు ముందు కొన్ని హామీల రూపంలోనూ అధికారంలోకి రావడం కోసం కొన్ని మాటలు అటు ఇటు మాట్లాడతారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత వాటిని నెరవేర్చాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కానీ ఏడాది రోజులు గడిచినా కూడా అదే అబద్ధం, అదే ఆరోపణలు, అవే మోసాలు చేస్తూ ఉంటే ఎక్కడ ప్రజలు గెలిచిండ్రు? అసలు ప్రజలకు గెలిచే అవకాశం కాదు, ప్రజలు ఆలోచించుకునే అవకాశం మీరు ఇస్తుండ్రా? మీకున్నటువంటి మీడియా బలంతో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా ఈరోజు జూన్ ఇరవై నాలుగో తేదీ, జూన్ ఇరవై కల్లా మీరు అన్నదాత సుఖీభవ ఇస్తామన్నారా? కానీ సూపర్ సిక్స్ అంతా అయిపోయింది అంటున్నారు. ఎక్కడ ప్రజలు గెలిచినట్టు? అంటే మీరు ఇచ్చినటువంటి హామీలను అయిపోయినటువంటివి చేయనటువంటి వాటిగా చేసినట్టు భ్రమించుకొని వాళ్ళను వాళ్ళు మోసం చేసుకుని అది ప్రజలు గెలవడమా? ఆత్మస్థుతి పరనింద తప్ప ఈ పాలన ఈ పాలనలో ఎక్కడన్నా ప్రజలు గెలిచినట్టు కానీ, ప్రజలకు స్వేచ్ఛ ఉంటున్నట్టు కానీ ఎక్కడన్నా చూసినమా? సాధారణంగా భారతదేశ రాజకీయ చరిత్రలో కాదు, ప్రపంచ రాజకీయ చరిత్రలోనే ఎన్నికల ఫలితాల అనంతరం ఓడిపోయినటువంటి ఒక పార్టీకి జనరల్గా సానుభూతి ఉంటుంది. సరే, సానుభూతి ఉండకపోయినా వదిలేస్తారు, మీ సంబరాలు మీరు చేసుకోవచ్చు. అట్లా అది ఎన్నికల ఫలితాల రోజు ప్రత్యర్థి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దొరికిన వాళ్ళు దొరికినట్టు చావబాది రోడ్ల మీద తరిమి కొట్టి కొన్ని చోట్ల హత్యాయత్న ప్రయత్నాలు చేసి, ఒకటి రెండు చోట్ల హత్యలు కూడా చేసి, ఆ తర్వాత సోషల్ మీడియా కార్యకర్తలను మీ మీద పోస్టులు పెట్టినారని, మీకు వ్యతిరేకంగా మాట్లాడినారని అనేక కేసులు, జైళ్ళు, బెయిళ్లు కొనసాగుతుంటే, ఇంకొక వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్య ముఖ్యమైన నాయకులందరికీ కూడా నేటికి కూడా కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు బయటికి రాకుండా కొనసాగుతుంటే, ఇవన్నీ రాజకీయ కారణాలని మనం పక్కన పెట్టుకున్నా కానీ సాధారణమైన ప్రజలకు మీకు కల్పిస్తున్న భద్రత ఏంది? మూడు సంవత్సరాల బాలిక మీద దుర్మార్గమైన ఆలోచనలు చేసేటువంటి ఒక మానసిక స్థితి కల్పించిందంటే ఈ ప్రభుత్వం ఏం అర్థం చేసుకోవాలి? ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇవన్నీ జరుగుతుంటే వీళ్ళు అధికారం లేకొచ్చి ఏడాది రోజులైనా కూడా ఇవన్నీ జరగడానికి కారణం గత ప్రభుత్వం అనేటువంటి మాట మాట్లాడుతుంటే కొంచెమన్నా సిగ్గు, శరం, నీతి, జాతి ఏమీ లేదా? ఏమీ లేదా అని. మంచి జరిగే ప్రతిదానికి అంతో ఇంతో మీరు బాధ్యులైనట్టుగా, మీది గొప్పతనం అన్నట్టుగా, ఏదైనా చెడు జరిగితే ప్రతిదానికి గత ప్రభుత్వం కారణం అన్నట్టుగా ఏడాది రోజులు కూడా మాట్లాడుతుందంటే రేపు ఎన్నికలప్పుడు కూడా మీరు ఇదే మాట్లాడతారు కదా. ఏం ఉపయోగం ఉంది? ఎక్కడ ప్రజలు గెలిచిండ్రు? ప్రజలు గెలవలే, నిట్ట నిలువను మోసపోయినరు. సాధారణంగా ఎవరైనా ఒకసారి మోసపోతారు. ఎన్నికలకు ముందు మోసపోయినరు, ఫలితాలు వచ్చిన తర్వాత మోసపోయినరు, ఏడాది రోజులైన తర్వాత కూడా మోసపోతుండ్రు, ఈ ఐదేళ్ళు కూడా మోసపోతూనే ఉంటారు. ఎక్కడ ప్రజలు గెలిచారండి లోకేష్ గారు? ఎప్పుడు లేని ఒక దుష్ట సాంప్రదాయాన్ని రెడ్ బుక్ రాజ్యాంగము, ఎర్ర బుక్కు రాజ్యాంగము, ఎర్రి బుక్కు రాజ్యాంగం అని తెచ్చుకొని దాని ప్రకారం శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీసు వ్యవస్థ నిర్వీర్యం చేసి మీ చేతుల్లో వాళ్ళని పెట్టుకొని కళ్ళ ఎదుటే జరగరానటువంటి ఘోరాలు జరుగుతుంటే వాటిని రక్షించాల్సిన పోలీసులు చేతులు కట్టుకొని వెనక్కి తిరుక్కొని మీకెళ్ళి చూస్తూ ఉంటే ఎక్కడ ఎక్కడ గెలుస్తుంది? ప్రజలు ఎక్కడ గెలిచిండ్రు? ప్రజాస్వామ్యం ఎక్కడ బతుకుతుంది? భారతదేశ చరిత్రలో ఎక్కడన్నా చూసినామా? తనకు సంబంధం లేనటువంటి ఒక షోలో ఆ షో నిర్వహిస్తున్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ని తీసుకుపోయి జైల్లో పెట్టి చివరకు సుప్రీంకోర్టు లాంటి వ్యవస్థలు జోక్యం చేసుకొని ఈ తప్పు అనితే దాన్ని కూడా వక్రీకరించి మళ్ళా ఏదో చేయరానిది చేసినారనేటువంటి ఒక అపనింద వేస్తున్నారే. ఎక్కడ ఎక్కడ ప్రజలు గెలిచిండ్రు? చివరకు ప్రజలకు అందాల్సినటువంటి సంక్షేమ పథకాలు కూడా మీరు మా పార్టీ సభ్యత్వం తీసుకుంటేనే మీకు అవన్నీ అందుతాయని మోసం చేసి లేనటువంటి వ్యక్తులను మీ పార్టీ వాళ్ళకు చూపించుకొని కోట్లలో సభ్యత్వాలు చేసుకుంటే ఎక్కడ ప్రజలు గెలిచినట్టు? నిన్న దానికి ఉదాహరణ అదే కదా. పల్నాడు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు పోతున్నప్పుడు ఒక వ్యక్తి ప్లే కార్డ్ పట్టుకొని అది రఫా రఫా ఏదో రాసిండు కదా, అది మీ పార్టీ వ్యక్తి అంటే మీ పార్టీ సభ్యత్వం ఉంది. మరి ఎక్కడ ప్రజలు గెలుస్తుండ్రు? ప్రజలు ఏం గెలవలే. రాజకీయంగా మీరు గెలిచి గెలిచిండ్రు, జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఓడిపోయిండ్రు, ప్రజలు మోసపోయిండ్రు. ఫలితం రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది.
అసలు ఒకటి అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా. మాటి మాటికి సంపదను సృష్టిస్తాం సంపదను సృష్టిస్తామంటే ఏడాది రోజుల్లో మీరు చెప్పింది నిజమైతే ఏడాదిలో లక్ష డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల అప్పులు ఎందుకు చేయాల్సింది వచ్చింది? ఎక్కడ మీద సంపద? పోనీ సృష్టించిన సంపదను ఏం చేసిండ్రు? అదైనా చెప్పాలి కదా. అదేం చెప్పరు. మళ్ళా మాది మంచి ప్రభుత్వం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, సాక్షాత్ ముఖ్యమంత్రి కూడా మీద కూడా మీ ఇష్టం వచ్చిన నోరు పారేసుకొని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విధానపరంగా ప్రభుత్వాన్ని విమర్శించిన కూడా తట్టుకోలేక కేసులు పెట్టి జైళ్ళల్లో తోసేస్తున్నారే. ఎక్కడ ప్రజలు గెలిచినట్టు? ప్రజలను గెలిచే అవకాశం మీరు ఇచ్చుండ్రు. మీరు ఇచ్చినా కూడా మీ మీడియా ఊరుకుంటుందే? ప్రతి దాన్ని రాజకీయ రంగు పులిమి రకరకాలుగా మీకు ఎలా తోస్తే అలా మీకు అనుకూలంగా చివరకు ఈ సమాజం ఎట్లన పోని, ఈ సమాజంలో విలువలు ఎట్టన పోని, మనుషులు ఎట్టన పోని, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఉంటే మాత్రం చాలనుకునే ఒక మానసిక స్థితి, మానసిక రోగులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఎక్కడ ప్రజలు గెలుస్తారండి? ఎక్కడ గెలుస్తారు ప్రజలు? ఇది ఎక్కడ చూడలేదు. ఈ ఒక వింత పోకడ మన కళ్ళ ఎదుటనే ఏదైనా ఒకటి జరుగుతుంటే ఇది అయిందా కాలేదని కనపడుతున్నా కూడా కానటువంటి దాన్ని అయిపోయింది అనే విధంగా మీరు ప్రచారం చేసేటువంటి ఒక స్థితి ఉంటే ఏ ప్రజాస్వామ్యం బతుకుతుందా? ప్రజలు సొంతంగా ఆలోచించుకునే శక్తి వాళ్ళకి ఇచ్చుండ్రా? ఒకవేళ ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే మీరు దేశద్రోహులు అనే విధంగా బీజేపీలో ఒక పక్క ముద్ర ఎత్తుంటే ఎక్కడ ప్రజలు గెలుస్తుండ్రండి? మేడం పురంధేశ్వరి గారు సంవత్సరం రోజుల తర్వాత మళ్ళీ నిన్న కనపడింది మేడం గారు మీటింగు. ఎన్నికలకు ముందు పెద్ద పెద్ద మాటలు చెప్పారు మేడం గారు, రాష్ట్ర అప్పుల గురించి, శాంతి భద్రతల గురించి, మద్యం గురించి. కానీ మేడం ఈ రోజులో ఏమి జరుగుతుంది మేడం మద్యము? ఆ రోజు నాసిరకము నాసిరకమని మేము వచ్చే అత్యంత నాణ్యమైన మద్యం సరఫరా చేస్తామని మన కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో బ్రాండెడ్ బాటిల్స్లో చీపు లిక్కర్ వేసి అమ్ముతుండ్రే. అలాంటి పరిస్థితి ఇంకా ఎంత లెక్కలు ఎలా కొనసాగుతుందో మనం ఆలోచించుకోవచ్చు కదా. ఎక్కడ ప్రజలు గెలుస్తున్నారండి? తాగే నీళ్ళ నుంచి చివరకు తీసుకుండే గాలి వరకు కూడా మేము చెప్పినట్టు చేస్తేనే అనే స్థితికి వచ్చే ఎక్కడ ప్రజలు గెలుస్తున్నారు? ఒకప్పుడు పథకాలు కావాలంటే ప్రభుత్వమే ఇండ్ల దగ్గర పోయి మీకు ఏం కావాలని అడిగేవాళ్ళు. ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. పింఛను కావాలంటే వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలకు సంబంధించి ఏదన్నా వేరే రూపాలు అర్థం చేసుకొని వాళ్ళు మానభంగాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళను మభ్యపెట్టి మానభంగాలు చేసేటువంటి ఆలోచనలు ఉన్నారే. ఎక్కడ ప్రజలు గెలుస్తున్నారండి? పథకాలు అడిగితే నాగబాబు లాంటి వ్యక్తి కుక్కలతో సమానం అన్నాడే. అంటే ప్రజలు మీ మీద పెట్టుకున్న ఆశలు, మీరు చెప్పినటువంటి హామీలకు మాకు మంచి జరుగుతుంది, దాని మూలంగా మేము సమాజంలో తల ఎత్తుకొని తిరగలుగుతాం అనేటువంటి ఆ రోజు ఉద్దేశంతో మీకు ఓట్లేస్తే కుక్కలతో పోలుస్తారా? నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు జూన్ నాలుగో తేదీన వాళ్ళ అధికారంలోకి వచ్చి ఏడాది రోజులైనటువంటి సందర్భంలో, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి జూన్ పన్నెండు తేదీకి ఏడు రోజులైనటువంటి సందర్భంలో సూపర్ సిక్స్లో వాళ్ళ ఎన్నికలకు ముందు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఒకటైతే వచ్చిన తర్వాత వాటిని రకరకాల మార్చేసి కొన్నింటిని కొన్నింటిలో కలిపేసి అవి అమలయ్యే పరిస్థితి లేదు కాబట్టి ఇక మీదట మేము చెప్పిన సూపర్ సిక్స్ అన్నీ అయిపోయినాయి. ఎవరైనా మాట్లాడితే నాలుక మందం, మందం కాదు ఆడ అనాల్సింది, నాలుక కోస్తామనేటువంటి మాట అనబోయి నోరు తిప్పుకోలేక ఆ మాట అన్నారు. ఇంకెక్కడ ప్రజలు గెలుస్తున్నారండి? ప్రజలను స్వేచ్ఛగా సమాజంలో శాంతి భద్రతలు ఉండే విధంగా వాళ్ళంతటా వాళ్ళు బతికే స్థితి లేదు. ఎన్నికలకు ముందు మీరు రాష్ట్రంలో మీరు వచ్చేదో భవిష్యత్తుకు గ్యారెంటీ ఉంటుందని మీరు అనేక హామీలు ఇచ్చిండ్రు, అవి ఇవ్వలేదు. పోనీ అవినీతి ఏమన్నా జరగనుందే? ఒక్క సంవత్సరంలోనే ఈ ప్రపంచ రాజకీయాల్లో జరిగినటువంటి అవినీతి రీసెంట్గా రాత్రి చూస్తున్నాం. అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం ఎమ్మెల్యే ఒక కుంభకోణం, అది డీటెయిల్స్ పూర్తిగా రావాలండి. సురేంద్రబాబు గారు ఎక్కడండి, ఎక్కడ ఎక్కడ ప్ర ప్రజలు గెలిచిండ్రు? ప్రజలు ఏం గెలసలే, ప్రజలు మోసపోతూనే ఉన్నారు. ఏం చేద్దాం? దురదృష్టం, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క దురదృష్టం. ఇంతకంటే మనం చేయగలిగేది ఏం లేదు, చెప్పేది కూడా ఏం లేదు. చూద్దాం ఇంకా ఏమేమి జరుగుతుంది.